Hello, hi, welcome to my channel Village Vijaya Ram vlog. Friends, మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా మంచిగా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అలాగే మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం. మీ సపోర్ట్ ఉంటేనే మేము ఇంకా ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం, ఇంకా ఎన్నో మరిన్ని వీడియోలు చేయగలుగుతాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ ప్రతి ఒక్క వీడియోకి లైక్ కొట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, చేసుకునే వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. Thank you. And ఈ video చేయడానికి గల కారణం మా బాబు స్కూల్కి వెళ్ళడం. వాడు స్కూల్ ఫీజు, వాడు చదివేది Lkg, వాడి స్కూల్ ఫీజు వచ్చి 10,000. వాడి బుక్స్కి ఎంత అయ్యాయి ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు చదివేదైతే Lkg, వాడి స్కూల్ ఫీజు 10,000. ఇదిగో Lkg బుక్స్. నిన్నైతే మేము స్కూల్కి వెళ్ళి బుక్స్ తీసుకొచ్చాము. ఇది Lkgకి ఇన్ని బుక్స్, ఎన్ని 5 బుక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. Lkg పిల్లలకి 5 బుక్స్ అంట. మా అప్పుడైతే ఫస్ట్ క్లాస్ దాకా కూడా స్లేట్ మీదే రాపించేవాళ్ళు. వీళ్ళకైతే బుక్స్ జనరల్ నాలెడ్జ్ అని, ఇంగ్లీష్ అని, మ్యాథ్స్ అని ఇలా ఎన్నో బుక్లు ఉన్నాయి. బుక్స్కి అయితే 1450 రూపాయలు అయినాయి. ఇది బుక్స్ ధర వచ్చేసి 1450 రూపాయలు. అండ్ నోట్ బుక్స్ వచ్చేసి 7 నోట్సులు, 5 పుస్తకాలకి 7 నోట్సులు, 7 నోట్సులకి ధర వచ్చేసి 350 రూపాయలు. And slate and gum box, come బాక్స్లో 5 రూపీస్ ఎరేజర్స్, 5 రూపాయలకి 4 వచ్చేసినాయి ఇందులో. ఇవి 5 రూపీస్. అండ్ ఇది షార్ప్నర్ అండి. ఇది చెక్కినా కానీ పెన్సిల్ పొడి కింద పోకుండా షార్ప్నర్ క్యాప్ అయితే ఇచ్చేసారు. వెరైటీగా ఉంది కదండి sharpener. And next pencil box. ఆ రోజుకోటైనా పెన్సిల్ పోగొట్టేసారు కాబట్టి బాక్స్ బాక్స్ కొనేసాం మేము. ఇదైతే బుక్స్కి అట్టాలు, నోట్ బుక్స్కి బుక్స్కి అట్టాలండి. ఇవి కూడా స్కూల్ వాళ్ళే ఇచ్చారు. ఇది బండిల్ బండిల్ ఇచ్చారు. దీని మీద అయితే రేసు 100 ఉంది.
వీటన్నిటికీ వచ్చేసి బుక్స్ 1450, నోట్ బుక్స్ 350. వీటన్నిటికి కలిపి స్కూల్ బ్యాగు, బుట్టలు, నాప్కిన్స్, సాక్సెస్ అన్నీ కలిపి వీడు స్కూల్లో జాయిన్ అవ్వడానికి అయితే 2000 ఖర్చు అయిందండి. ఇంకా ఫీజు ఏం కట్టలేదు, వీటికే 2000 ఖర్చు అయింది. ఫీజు అయితే 10,000 కట్టాలా. ఇది ఫ్రెండ్స్, Lkg వాళ్ళకే 10,000 ఫీజు. ఎన్ని మోయలేని బుక్స్. వీళ్ళకి ఏం చదువుతారో ఏమో నాకైతే అర్థం కావట్లేదు. ఇందులో 5 పుస్తకాలు ఉన్నాయి. వాళ్ళకి ఏం అర్థమవుతుందో ఏమో ఏం తెలియడం లేదు. అది ఎలా ఎలా చదువుతాడో ముందు ముందు చూద్దాం. Thank you friends మా video చూసినందుకు. ఈ video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.